నరసన్నపేట ఎస్వీఎల్ కళ్యాణ మండపంలో జరిగిన అసమ్మతి నేతల సమావేశం నరసన్నపేట టౌన్ కి చెందిన నాయకులు బాల భూపాలనాయుడు అధ్యక్షతన జరిగింది. వక్తలు మాట్లాడుతూ నరసన్నపేట నియోజకవర్గం ysrcp పార్టీ తరఫున ధర్మాన కృష్ణదాస్ గాని అతని కుటుంబంలో సభ్యుల్ని గాని పోటీ చేస్తే ఓడిస్తానని అన్నారు. మాకు జగన్ ప్రభుత్వం ysrcp పార్టీ ముఖ్యమని, అంతేగాని ధర్మాన కృష్ణదాస్ గ్రూప్ రాజకీయాలు చేస్తున్నారని, కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారని అన్నారు. ysrcp నరసన్నపేట నియోజకవర్గ రెబల్ అభ్యర్థి సారవకోట మండలానికి చిన్నాల కుర్మి నాయుడు మీడియాతో మాట్లాడారు.
ఈ అభ్యర్థిత్వం మారిస్తే కనుక ఒక ఎమ్మెల్యేని మనం ఇవ్వగలుగుతాం. ఇప్పుడు ప్రత్యర్థి గెలవడం మూలంగా మనకు వచ్చిన లాభం ఏం లేదు. మోషన్ ఇందాక చెప్పినట్టు మరి అదే అభ్యర్థిత్వాన్ని కంటిన్యూ పోటీ చేయిస్తాము అంటే కనుక ప్రత్యర్థులు చాలా సంతోషంగా ఎదురు చూస్తున్నారు. ఇది చాలా సున్నితమైన విషయం, చాలా జాగ్రత్తగా గమనించాలి. ఏది ఏమైనప్పటికీ కూడా ఏది ఏమై ఏమైనప్పటికీ కూడా జగనన్న సర్వాధికారి, సర్వనిర్ణయం ఆయనే తీసుకోవాలి. ఈ నియోజకవర్గ ప్రజల తరపున, సామాన్యుల తరపున సర్పంచులు కానీ ఎంపీటీసీలు, క్యాడర్లు ఏ పరిస్థితుల్లో ఉన్నారని చెప్పి ప్రతి మండలంలో వినబడుతుంది కాబట్టి, తెలుసుకున్నాం కాబట్టి, కవులు చెల్లు చెవులు కళ్ళుగా పార్టీ కోసం పనిచేస్తున్నాం, వినబడుతున్నాయి.
ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించాలని మొన్న రాత్రి ఏడు గంటలకు నిర్ణయించాం. నేడు పదకొండు గంటలకి దాదాపుగా రెండు వందల నుంచి రెండు వందల యాభై మంది కార్యకర్తలు ఈరోజు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఇది ఆరంభం మాత్రమే. ఇక రేపటి నుంచి మరింత బలోపేతంగా మా వాదనని, మా ఆలోచనని వినిపిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి నాకు ఇచ్చినటువంటి సమయం.
సరే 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 సరే.